దేశం మొత్తం ఒకటే నడుస్తుందండి. అమిత్ షా రాజీనామా చేయాలి, అమిత్ షా రాజీనామా చేయాలని అయితే కాంగ్రెస్ పార్టీలు, మిగతా మిత్రపక్షాలు అయితే వాళ్ళకి సంబంధించి ఐఎన్డీ కూటమికి సంబంధించిన వాళ్ళందరూ కూడా గట్టిగా అడుగుతా ఉన్నారు. ఎందుకంటే అంబేద్కర్ని అవమానించారు అమిత్ షా గారు, ఆయన ఖచ్చితంగా రాజీనామా చేయాలని అయితే వాళ్ళైతే గట్టిగా పట్టుబడి అయితే వాదన చేస్తున్నారు. అసలు జరిగిన విషయం ఏంటి అనేది ఒకసారి మనం చూసుకుంటే, యాక్చువల్గా ఆయన ఒక మాట అన్నారు, మీరు దేవుణ్ణి నమ్ముకోండి, అంబేద్కర్ని కాదని అయితే ఒక మాట అన్నారు. దాన్ని అయితే పట్టుకొని వాళ్ళైతే అంబేద్కర్ని అవమానించారు, అలానే మన రాజ్యాంగాన్ని అవమానించారు, కాబట్టి అమిత్ షా రాజీనామా చేయాలి హోంమంత్రికనైతే వాళ్ళైతే చేస్తున్నారు. ఇంకా దాని తర్వాత అయితే అమిత్ షా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళనైతే దుయ్యబెట్టాడు. అంబేద్కర్కి న్యాయం చేసింది లేకుంటే అవమానించింది మీరే, ఎందుకంటే అంబేద్కర్ రాజ్యాంగం రాశారు, బడుగు బలహీన వర్గాల కోసం చాలా ఆయన కష్టపడి దాన్ని చేసి దాన్ని దానిలో పొందుపరిచాడు చాలా విషయాలు. దాని కారణంగానే వాళ్ళ ఎదుగుదలకు చాలా ఉపయోగపడ్డానని అయితే ఆయన అయితే చెప్పుకొస్తూనే ఏదైతే అంబేద్కర్కి భారతరత్న ఇచ్చింది ఎవరు అనేది ఒక విషయం అయితే గుర్తు చేశారు. మీ కుటుంబాలకి, మీ నెహ్రూకి, మీ ఇందిరాగాంధీకి ఇచ్చుకున్నారు కానీ అంబేద్కర్ ఏనాడైనా మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇచ్చారా భారతరత్న అని అయితే ప్రశ్నించాడు. మేము సపోర్ట్ చేసిన పార్టీ అయితే భారతరత్న ఇచ్చింది కానీ మీరైతే ఇచ్చారా? పంతొమ్మిది వందల తొంభైలో ఇచ్చారంట భారతరత్న. మరి అలాంటి భారతరత్న మీరు ఇచ్చారని అయితే ఆయన అయితే క్వశ్చన్ చేశాడు. అలానే మీరు అంబేద్కర్ని అవమానించింది మీరు, నెహ్రూతో డిఫర్ అయ్యాడు అని అంబేద్కర్ని దూరం పెట్టి చాలా అవమానించింది నెహ్రూ అని అయితే ఆయన అయితే దుయ్యబట్టారు. ఓవరాల్గా అయితే ఈ సినారియోలో చాలా విషయాలు అయితే ఆయన అయితే చెప్పుకుంటూ వచ్చాడు. అంబేద్కర్ని మేమే బాగా చూసుకున్నాం తప్ప మీరు కాదని అయితే ఆయన అయితే చెప్పుకుంటూ వచ్చాడు. ఓవరాల్గా అయితే మరి ఈ విషయంపై మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టచ్చు. అంబేద్కర్ ని అవమానించారని మీరు అమిత్ షా భావిస్తున్నారా? మరి అమిత్ షా ఆయన వేరేలాగా అన్నాడా అనేది నా ఆలోచన ఏంటంటే, అంబేద్కర్ని అవమానించే ధైర్యం అసలు ఈ దేశంలో ఎవడు చేయడని నాకైతే అనిపిస్తుంది. ఏ రాజకీయ నాయకుడు కూడా చేయడనిపిస్తుంది. సరే, అంబేద్కర్ ఇది రాశాడు రాజ్యాంగం అదంతా వేరే విషయం. ఎందుకంటే <clears throat> బడుగు బల బలహీన వర్గాలు ఎక్కువ ఆయన దేవుళ్ళలాగా ఆధార ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్లు క్రియేట్ చేయడం కావచ్చు, రాజ్యాంగంలో వాళ్ళకి హక్కులను కల్పించడంలో కావచ్చు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళకి హక్కులు అయితే కల్పించడం విషయం. వాళ్ళైతే చాలా ఎక్కువ ఆరాధిస్తూ ఉంటారు. ఎక్కువ అసలు దేశంలో ఎక్కువ స్టాచ్యూస్ కూడా అంటే విగ్రహాలు కూడా ఎక్కువ అంబేద్కర్ విగ్రహాలు అయితే ఆవిష్కరణలు జరుగుతూనే ఉంటాయి రెగ్యులర్గా. అలాంటి అంబేద్కర్ని ఏ రాజకీయ నాయకుడు కూడా అవమానిస్తారైతే నేనైతే అనుకోను. అమిత్ షా కూడా అన్న ఉద్దేశం వేరే వేరే అనుకుంటాను. ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు కూడా అంబేద్కర్ నామజపం చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా వీళ్ళు దీన్ని ఇది మన ఎలక్షన్ల ముందు కానీ ఎప్పుడన్నా రాజకీయం చేయాలనుకున్నప్పుడు ఎలక్షన్ల ముందు కానీ ఎక్కువ అంబేద్కర్ని ముందు తీసుకొస్తూ ఉంటారు. అంబేద్కర్ గురించి ఎక్కువ పెడతా ఉంటారు. అంబేద్కర్ గురించి ఎక్కువ మాట్లాడి ఏదైతే ఈ బడుగు బలహీనలు ఎస్సీ ఎస్టీ ఓట్లు సంపాదించుకోవడం కోసం అయితే వాళ్ళైతే ఎక్కువ ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ఆ ఉద్దేశంతో మీరు దేవుణ్ణి నమ్ముకోండి కాబట్టి అంబేద్కర్ నమ్ముకోవద్దని అయితే చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ అధికారం రావట్లేదు కదా, దాని గురించి ఉద్దేశించి మాట్లాడి ఉండొచ్చేమో నేనైతే అనుకున్నాను. <clears throat> సరే, ఓవరాల్గా అయితే ఎటు తిరిగి అమిత్ షా రాజీనామా చేయాలని అయితే గట్టి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సరే, ఆయన అయితే రాజీనామా చేసేది లేదు, సచ్చేది లేదని ఓవరాల్గా <clears throat> వీళ్ళైతే ఒక పాయింట్ పట్టుకొని ఆయనైతే వేధిస్తున్నారు. మరి దీంట్లో అమిత్ షా తప్పేమన్నా ఉందంటే మీరైతే కామెంట్ సెక్షన్‌లో పెట్టొచ్చు. అమిత్ షా తప్పు లేదంటే ఆహ్, కామెంట్ కూడా పెట్టొచ్చు తప్పు లేదని. మరి మీరేమన్నారో కామెంట్‌లో పెట్టొచ్చు. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.